హాయ్ ఎవ్రీవన్, మీకు పప్పు కూరల్లో కందిపప్పు ఇష్టమండి, పెసరపప్పు ఇష్టమా? నాకైతే కందిపప్పే చాలా ఇష్టం. కందిపప్పు ఎందుకు టేస్ట్ బాగున్నట్టు ఉంటుంది. దాంతో టమాటా పప్పు, మామిడికాయ పప్పు, ఆనపకాయ పప్పు, ఏది ఓన్లీ ఉట్టి పప్పు వండుకుని తాలింపు పెట్టుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కానీ పెసరపప్పు ఎందుకో చప్పగా ఉన్నట్టు అనిపిస్తుందని నా ఫీలింగు. పెసరపప్పు నచ్చదు, అందుకనే నేను పెసరపప్పు ఎక్కువగా వండను. ఎప్పుడన్నా నెలలో ఒకసారి, లేదంటే నెల పదిహేను రోజులకు ఒకసారి అలా వండుతాను. అప్పుడు వండినప్పుడు కూడా ఈ విధంగా అయితే వండుతాను. మీకు ఎవరికైనా తెలుసో తెలీదో అనేసి ఈ వీడియో అయితే పెడుతున్నాను. పెసరపప్పు నిమ్మకాయ వండుకుంటారండి, మీలో ఎంతమందికి తెలుసు? పెసరపప్పు పచ్చిమిర్చి రెండు విజిల్స్ పెట్టేసుకున్న తర్వాత దాంట్లో పసుపు ఉప్పు వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని ఉడకనిచ్చిన తర్వాత తాలింపు పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని అప్పుడు నిమ్మకాయలు మన పులుపుకు తగ్గ నిమ్మకాయలు పిండుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.